Hello friends, good morning. ప్రతిరోజు మనం ఇంగ్లీష్ కథని చదువుకుంటున్నాం, దాంట్లోంచి కొన్ని విశేషాలు గ్రహిస్తున్నాం. అదేవిధంగా ఈరోజు చింగీస్ ఐత్మతోవ్ రాసిన మదర్ ఎర్త్ అనేటువంటి పెద్ద కథను చదువుతున్నాం. అంటే దాంట్లో ఒక పార్ట్ని, చిన్న పార్ట్ని. He carried me about in his arms, talking to me, calling me his skylark and other funny names. చూడండి, అనేక రకాలైనటువంటి ఫన్నీ నేమ్స్తోనూ అలాగే స్కైలార్క్ అనే పేరుతోనూ నన్ను పిలవటం, మాట్లాడటం, చేతులు ఎత్తుకోవటం ఇదంతా చేశాడు సువన్కుల్ అని చెప్తున్నాడు. While I twined my arms about his neck, giggled and kicked and laughed. నేను అవ్వటం, కిక్, తర్వాత కిక్డ్ అంటే తెలుసు కదా, గిగిల్డ్ అంటే ఇకిలింటాం, అంటే మంచి పిల్లలు వాళ్ళు ఇకిలిస్తుంటారు సరే, అట్లా గలగల నవ్వటం లాగా ఆ విధంగా అనమాట. అతని ఆర్మ్స్ చుట్టూ పెనవేస్తూ అని ఉండేది అప్పుడు అని చెప్పేసి అప్పుడు అంటుంది. For only little children are called skylarks. మరి చిన్నపిల్లల్ని కదా స్కైలార్క్స్ అని పిలిచేది. And yet how wonderful it was to hear those words. అలాంటి వర్డ్స్ వినటం అప్పుడు ఎంత వండర్ఫుల్గా ఉండేది. The sun was just coming up. అప్పుడే బయటకు వస్తూ ఉన్నాడు పైకి. The corner of its eyes was rising over the mountain. అంటే ఆ కొండ మించి మెల్లగా పైకి వస్తున్నాడు అనమాట సూర్యుడు. అతని కన్ను పైకి వస్తుంది మెల్లగా అన్నట్టుగా చెప్తుంది. Suvankul set me down, put his round my shoulders and suddenly shouted to the sun. మరి సడన్గా ఆ సన్ కేస్ చూపించి ఆ భుజం చుట్టూ చేయి వేసి ఆ విధంగా చెప్తున్నాడట. ఏంటి? Hey sun, look, here is my wife. See what wife I have. Pay me for looking at the bride with your rays. నువ్వు సూర్యకిరణాలు అవన్నీ వాటితో మాకు ఇవ్వవా, పే చేయవా మాకు అని చెప్తున్నాడు. ఏది ఇక్కడ ఒక పెళ్లి కూతురు ఉంది అన్నట్టుగా అతని వైఫ్ గురించి చెప్తున్నాడు. Pay me with your light అని చెప్పి అడుగుతున్నాడు ఆ sun. I don't know whether he said this in jest or in earnest. Earnest అంటే హృదయపూర్వకంగా అన్నాడా లేదా జస్ట్ అంటే ఆట పట్టించడానికి అన్నాడా నాకు తెలియదు. But suddenly I began to cry. సడన్గా ఏడవటం ప్రారంభించాను. I just couldn't hold back the joy that filled my heart to overflowing.
హార్ట్ అంతా కూడా ఓవర్ఫ్లోయింగ్, పొంగి ప్రవహిస్తూ ఉంది ఆనందంతో. ఆనందంతో ఒకేసారి అన్నమాట కన్నీళ్ళు వచ్చినంతగా ఇదైంది. I think of it now and cry, silly me. అప్పుడు తలుచుకుంటే చాలా సిల్లీగా అనిపిస్తుంది అవన్నీ కూడా. For those were very different tears. ఆ టియర్స్ చాలా different. They are given to a person only once in a life time. Life టైంలో ఒకేసారి వచ్చేటువంటివి అవి. And did our life turn out as we dreamed? మరి మేము కలకన్నట్టుగా మా లైఫ్ టర్న్ అయిందా? Yes, it did. అవును. Suvankul and I fashioned our life with our own hands. మేము మా చేతులతోనే మా జీవితాన్ని, అంటే నా జీవితాన్ని, సువంకుల్ జీవితాన్ని మేము మలుచుకున్నాం. We worked hard. చాలా కష్టపడి పనిచేసాము. Never putting down our hoe come summer or winter. అది వింటర్ కానీ సమ్మర్ కానీ ఏదైనా సరే. హో అంటే చూడండి, పొలాల్లో వాటిలో పనిచేస్తారు, పార లాంటిది, చాలా పెద్దగా ఉంటుంది పార అంటే అలాంటిది అనమాట. పనిచేస్తూనే ఉన్నాం అలాంటి వాటితో మేము కష్టపడి అన్ని కాలాల్లోనూ అని చెప్పేసి అంటుందన్నమాట. ఇది ఆ మధ్య ఆసియాలో కిర్గిస్తాన్లో ఉన్నటువంటి ఆచారాల గురించి చెప్పే ఒక పెద్ద స్టోరీ అన్నమాట. అవి మనం తెలుసుకోవచ్చు వాళ్ళ ఆచారాలని, అక్కడ గ్రామీణ జీవితాన్ని. Okay, thank you very much. ఇది మీకు నచ్చినట్టయితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మరి encourage this channel as much as you can. Thank you very much for being with me. Let's meet tomorrow with some part of this same story. Have a nice day.